శుభోదయం మాస్టర్స్. శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువుల పరమ గురువుల సప్తఋషుల సారథ్యంలో అగ్గిపీఠ కార్యాలయంలో ఎంతో చక్కగా నిర్వహిస్తుంది. ఇప్పుడు శ్రీ విద్యా మంత్రయోగం, ఇందులో భాగంగా లలితా దేవి జయంతి సందర్భంగా అమ్మవారి ప్రత్యేక మంత్రాలు, దీని గురించి వివరించడానికి ధనలక్ష్మి గారు గన్నవరం నుంచి వచ్చారు. మరి ఆలస్యం చేయకుండా మ్యామ్ ఆహ్వానించుకుందాం. Welcome ma'am, welcome to the session.
నమస్తే మేడం, thank you. అందరికీ శుభోదయం. అమ్మ శ్రీమాత లలితాదేవి జయంతి సందర్భంగా అందరికీ లలితా జయంతి శుభాకాంక్షలు. Thank you masters. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురతారానాయక శేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహాం పాణిభ్యామళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీ సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాం అంబికాం అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకై అహమిచ్చేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలతల సిద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విళేపణామళికచుంబికస్తూరికాం సమందహసితే క్షణాం చచరచాపపాసాంకుశాం అశేషజనమోహిని మరుణమాల్యభూషోజ్వలాం జపకుసుమభాసురాం జపవిధౌ స్మరిం అంబికాం.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్ష పౌర్ణమి తిథి పౌర్ణమి తిథి పుష్యమి నక్షత్రము పుష్యమి నక్షత్రము ఆదివారం, ఒకటవ తేదీ ఒకటవ తేదీ. చూడండి మాస్టర్స్, ఒక్కొక్క మహామాఘి ఎలాంటి విశేషమైన నక్షత్రము, రోజు అలా వాటితో కలిసి వచ్చింది ఈ రోజు అన్నప్పుడు మహామాఘి అంటారు. ఈ మహామాఘి మాఘమాసం మాఘమాసానికి మఖా నక్షత్రంతో కూడిన పౌర్ణమి వస్తుంది. ఆ మాఘమాసం మాఘమాసం ఈ పౌర్ణమి, ఆ పుష్యమి నక్షత్రం, ఆదివారం, రవి పుష్యయోగము. ఆదివారంతో పుష్యమి నక్షత్రం కలిసి వస్తే రవి పుష్యయోగము అంటారనమాట. అలాంటి ఈరోజు మహామాఘి, మాఘ పౌర్ణమి, లలితా జయంతి ఎన్నో విశేషాలతో కూడి ఉన్నది. ఆ మాఘమాసంలో స్నానానికి మొదటి ఫలితం అందించారు కాబట్టి ఈరోజు సముద్ర స్నానం చేస్తే మొదటి మొదటి ప్రయోజనం, ఆ నదీ స్నానం చేస్తే రెండవ ప్రయోజనం. ఇంకా లేకపోతే తటాకము, బావి అవి ఏమి అందుబాటులో లేని వాళ్ళ అందరూ కూడా మన ఇంటిలోనే ఫ్రెష్గా ఉన్న నీటిని తీసుకొని ఆ నీటిలో నీటితోనే మనం గంగే జమునే చైవ గోదావరి నర్మద నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధ్యం కురే మాఘ మహా మాఘ స్నానం కరిష్యే, మాఘ పౌర్ణమి స్నానం కరిష్యే అనుకుంటూ ప్రయోగ ప్రయోగ అంటూ మొత్తం మీద సంకల్పంతో కూడిన స్నానం చేయడం వల్ల సత్ఫలితాన్ని పొందగలుగుతారు. లేకపోతే అమ్మను ఏ విధంగా ఇవాళ ప్రసన్నం చేసుకోవచ్చు అంటే అద్భుతంగా లలితా సహస్రనామాలు చేస్తూ ఉంటారు. అలాగే వీటన్నిటికీ మించి ఇలా మనం చక్కగా ధ్యానాలు, ఇలా మనకి శ్రీ విద్య ఉపాసనలు ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మనకు అమ్మ అనుగ్రహం ఉండనే ఉంటుంది ఖచ్చితంగా. అలా అమ్మవారి సహస్రనామాలు అంతా చేయలేని వాళ్ళు కూడా సులువుగా ఎటువంటి నామాలను ఈ రోజు ఆదివారము, ఈ రోజు పౌర్ణమి తిథి, ఈ రోజు మొదలు పెట్టుకొని మీకు ఉప గురువు గారి దగ్గర ఉపదేశించిన మంత్రాలు లేకపోయినప్పటికీ శివాయ గురవే నమః అంటూ ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకుని అమ్మవారి ఎటువంటి నామాలు అంటే సూక్ష్మంలో మోక్షాన్ని అందించే నామాలు. ఓ తప్పులేదు, లలితా సహస్రం అంతా చదువుతున్నామండి, ఓకే మంచిదే. కానీ మాకు జాబులండి, మేము ఖాళీ ఉండదు మాకు అన్న వాళ్ళకి కూడా ఉపాయాలు ఈరోజు చెప్తాను మాస్టర్స్. అదేంటంటే మనకి ఎంతో అద్భుతమైన అమ్మవారి మంత్రాలలో విశిష్టమైన ఏడు మంత్రాలు ఉంటాయన్నమాట. ఆ ఏడు మంత్రాలను కూడా ఈరోజు చెప్తాను. ఓం శ్రీమాత్రే నమః, ఓం అన్నదాయే నమః, ఓం శ్రీ వసుధాయే నమః, ఓం సచామరి ఓం శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయే నమః, ఓం కటాక్ష కింకరీభూత కమలాకోటి సేవితాయే నమః, ఓం శ్రీ శివ శివశక్తైక్య రూపిణ్యై నమః, ఓం శ్రీ లలితాంబికాయే నమః. ఇలా ఈ విధంగా ఈ ఏడు నామాలు కూడా ఎంతో అద్భుతమైన ఫలితాల్ని ఇస్తాయి అని శాస్త్రవచనం. ఇంకా మనకి అలాగే అమ్మవారి లలితా సహస్రనామాలు అంతా చదవలేని వాళ్ళకి ఇంకొక ఇరవై ఐదు నామాలు అవి కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి అని చెప్తారు. ఆ ఓం సింహాసనేసే నమః, ఓం లలితాయే నమః, ఓం మహారాజ్ఞే నమః, ఓం వర వర వరాన వరానకుశే నమః, ఓం చాపినే నమః, ఓం త్రిపురాచైవే నమః, ఓం మహాత్రిపుర సుందరీ నమః, ఓం సుందరీ నమః, ఓం చక్రనాథాయే నమః, ఓం సామ్రాజ్ఞే నమః, ఓం చక్ర చక్రనిధయే నమః, ఓం చక్రేశ్వర్యే నమః, ఓం మహాదేవే నమః, ఓం కామేశే నమః, ఓం పరమేశ్వర్యే నమః, ఓం కామరాజప్రియాయే నమః, ఓం కామకోటికాయే నమః, ఓం చక్రవర్తిన్యే నమః, ఓం మహావిద్యాయే నమః, ఓం శివ శివారంగ వల్లభాయై నమః. ఓం సర్వపాటలాయై నమః. ఓం కళానాథాయై నమః. ఓం ఆమ్నాయనాథాయై నమః. ఓం సర్వాన్మా సర్వాన్మాయ నా సర్వాన్మాయన వాహినీ నమః. ఓం శృంగారనాయికాయై నమః. ఈ ఇరవై ఐదు నామాలు కూడా లలితా సహస్రనామాలు చదివిన దానితో సమానమైన సత్ఫలితాలను అందిస్తాయి. అంత శక్తివంతమైన నామాలు. ఇలా ఎన్నో ఉంటాయి. మనం నమ్మి చేయడం వల్ల, భక్తితో చేయడం వల్ల అవి ఖచ్చితంగా మనకి సత్ఫలితాలను అందిస్తాయి. అలాగే ఇంకా అమ్మవారి నామాలలో విశేషమైన నామాలు ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం మాస్టర్స్. మనం ఒకవేళ మాకు ఏమీ రాదండి, మేమేమీ చదువుకోలేదండి, మేము చదవలేమండి అన్న వాళ్ళు కూడా భక్తితో ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అన్న వాళ్ళు కూడా ఎంతో గొప్ప సత్ఫలితాలని పొందుతారు. ఇది నిజం. ఎందుకంటే ఉండాల్సింది ప్రధానంగా భక్తి, నమ్మకము. బిలీవ్ సిస్టమ్ అంత బలంగా ఉన్నప్పుడు ఆ వాల్మీకి మహర్షి ఏ మంత్రాలు చేశారు? చిన్న రామ మంత్రంతోనే రత్నాకరుడనే బోయవాడు వాల్మీకిగా మారలేదా? ఉండాల్సింది శ్రద్ధ, భక్తి, భగవంతుడిపై పూర్తి నమ్మకం, విశ్వాసము. ఇది పదే పదే చెప్తున్నాను అనుకోకండి. ఇంకా మనకి లలితా సహస్రనామాలలో మనకి ఎంతో శ్రేయస్సునిచ్చేది ఆ మంత్రాలు ఏమిటి అంటే ఆ ఎంత చక్కగా సూక్ష్మంలో మోక్ష గతిని ప్రసాదించే మంత్రాలు మొత్తం నూట ఎనభై రెండున్నర రుద్రాక్షమాల లాంటిది అయితే లలితా సహస్రనామం మనకి యాభై నాలుగు, యాభై ఆరు ఈ రెండు శ్లోకాలలో ఒక్కొక్క శ్లోకాలలో ఆరేసి మంత్రాలు ఉంటాయి. మహారు మహారూప మహాపూజ్య మహా మహ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి. ఇది ఒక యాభై నాలుగవ శ్లోకము. అలాగే మహాతం మహాతంత్ర మహాయంత్ర మహామంత్ మహా మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాజ్య మహాభైరవ పూజిత. ఇది యాభై ఆరవ శ్లోకము. ఒక్కొక్క శ్లోకానికి ఆరేసి మంత్రాలు ఉన్నాయి చూడండి. ఓం మహారూపాయ నమః, ఓం మహాపూజ్యాయ నమః, ఓం మహా మహాపాతకనాశిన్యై నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహాసత్వాయై నమః. ఓం మహాశక్తిర్మహారతిః. ఓం మహాశక్తి మహా మహాశక్తిర్మహారతియే నమః. ఇలా ఈ విధంగా ఈ ఆరు మంత్రాలు. మళ్ళీ యాభై ఆరవ శ్లోకంలో మహాతంత్రాయై నమః. ఓం మహామంత్రాయై నమః. ఓం మహాయంత్రాయై నమః. ఓం మహాసనాయై నమః. ఓం మహాయాగక్రమారాధ్యాయై నమః. ఓం మహాభైరవ పూజితాయై నమః. ఈరోజు ఈ మంత్రాన్ని మొదలుపెట్టి ఈ మంత్ర ఈ పన్నెండు మంత్రాలను ఈరోజు మొదలుపెట్టి ప్రతిరోజు తొమ్మిది సార్లు చదువుకుంటే అద్ అద్భుతంగా ఫలితాలను పొందవచ్చు, అమ్మ ఆశీస్సులను పొందవచ్చు. ఎంత అద్భుతమైన మంత్రాలు. ఇప్పుడు ఒక కీర్తన చేసుకొని అమ్మకు మనం మన మంత్రానికి వెళదాం మాస్టర్స్. జయ లలితే జగదీశ్వరి హైమవతే జయ లలితే జయ లలితే జగదీశ్వరి హైమవతే జయ లలితే జయ జయ పార్వతి పరమ కళ్యాణి జయ జయ పార్వతి పరమ కళ్యాణి జయ కాత్యాయని రాణి రుద్రాణి జయ లలితే జగదీశ్వరి హైమవతే జయ లలితే. వందనమమ్మ అరవిందలోచని వందనమమ్మ అరవిందలోచని నందివాహను రాణి శాంభవి నందివాహను రాణి శాంభవి విశ్వమాత నిను వేడితినమ్మ విశ్వమాత నిను వేడితినమ్మ విశ్వనాథ పోషణీ జగదాంబ విశ్వనాథ పోషణీ జగదాంబ జయలలితే జగదీశ్వరి హైమవతే జయలలితే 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 జయలలితే.
విశ్వమంతా వ్యాప్తమైన విశ్వ విరాట్ స్వరూపం అమ్మ. అసలు అమ్మ కానిది ఏదీ లేదు. అంతటా ఉన్న అమ్మను దర్శించి ఆ విశ్వ మనసులో మన మనస్సు విలీనమైనప్పుడు ఆ పొందే విశ్వశక్తి, ఆ ఆనందము అనిర్వచనీయము, అద్భుతము. కాబట్టి అంతటా ఉన్న అమ్మను అన్నింటిలోనూ దర్శిస్తూ ఎప్పుడు ఆనందంగా జీవిద్దాం మాస్టర్స్. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇంకా అసలు అమ్మ గురించి చెప్పాలంటే సమయమే సరిపోదేమో అన్నట్టుగా ఉంటుంది. అందుకే ఈరోజు లలితా జయంతి సందర్భంగా అమ్మను వీలైనంత వరకు ధ్యానిస్తూ చక్కగా మనం ఈ రోజును ఉపయోగించుకుందాము. అలాగే షోడశి మంత్రం కూడా ఎంతో అద్భుతం అన్నమాట. షోడశి మంత్రాన్ని ఇరవై ఒక్క రోజులు చేసిన వారికే అమ్మ యొక్క ఉనికి, ఆమె గజ్జల శబ్దము తెలుస్తుంది. ఎందుకంటే అంత శక్తివంతమైన మంత్రాలు కాబట్టి ఆ సారి ఇచ్చిన షోడశి మంత్ర ఉపదేశం కూడా తీసుకొని చక్కగా మనం ఈ జన్మను సార్థకం చేసుకుందాము. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. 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 ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఎంతో అద్భుతంగా శక్తివంతమైన ఈ లలిత నామాలను, ఈ ఇరవై ఐదు నామాలు, ముందు చెప్పిన సప్తనామాలు, తర్వాత చెప్పిన పన్నెండు నామాలు కూడా అద్భుతమైనవి. అలాగే ఈ ఈ మంత్రాలను మనకి లలిత అంతా చేయడం రాకపోయినా ఒకసారి పెట్టుకుని వింటే కూడా సమానమైన ఫలితం లభిస్తుంది. శుభం భూయాత్. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
చాలా చాలా ధన్యవాదాలు మ్యామ్ మీకు. ఆ, ఈరోజు లలితా దేవి మంత్రాలు, అలాగే లలిత సహస్రనామం చదవలేనప్పుడు దానికి విన్నా సరిపోతుందని చాలా వివరంగా చెప్పినందుకు మీకు కృతజ్ఞతలు.
Thank you madam. ఈ అవకాశాన్ని ఇచ్చిన భీమయ్య సారికి, వీక్షిస్తున్న వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.